అదేవిధంగా 5 సంవత్సరాల పాటు మనతో కాకుండా తిరుమల వెంకటేశ్వరుడు కూడా చెప్పాడు, నేను అమాయకుణ్ణి, నేనేం చేయలేదు అని. కానీ చేసిందంతా కల్తీయే, మహాపాపం, అపరాధం, మహాపచారం. దేవుడికి బహుశా భారతదేశంలో ఏ దేవుడికి ఎవ్వరు కూడా, ఔరంగజేబు లాంటి వాళ్ళు కూడా ఇంత మహాపచారం చేయలేదు. ఇంత మహాపచారం ఎందుకంటున్నా అంటే, దేవుడికి ప్రీతిపాత్రంగా పెట్టుకునే మనం సమర్పించే ప్రసాదాన్ని తెలిసి తెలిసి కల్తీ చేసాం. తెలియకుండా చేస్తే ఏదో బై మిస్టేక్ చేశారులే అనుకోవచ్చు. తెలిసి తెలిసి కల్తీ తెలిసి మరి నేరం చేయడం అనేది ఇంకా ఘోరం. అలా తెలిసి మరి దేవదేవుడి ప్రసాదాన్ని కల్తీ చేశారు, నెయ్యిని కల్తీ చేశారు. చుక్క పాలు కొనకుండా 60 లక్షల లీటర్ల నెయ్యిని తయారు చేశామని దేశానికే కాదు, రాష్ట్రానికే కాదు, రాష్ట్రంలోని ప్రజలకే కాదు, దేవుడికి కూడా చెప్పేశారు. చివరికి దేవుడి దగ్గర కూడా గేమ్స్ ఆడుతున్నారు, ఆడారు. నిజం ఎప్పటికైనా గెలవాలి, నిజమే గెలవాలి అనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. మేము 4-5 సంవత్సరాలుగా తిరుమలలో అపచారం జరుగుతోంది, తిరుమల లడ్డూలో అపచారం జరుగుతోంది, తిరుమల నెయ్యిలో ఖచ్చితంగా కల్తీ ఉంది, లేకపోతే ఇంత ఈజీగా చెడిపోయే అవకాశం లేదు, 2-3 రోజుల కల్లా లడ్డు పాడైపోతున్నాయని కోడై కూస్తున్నాం, ఇల్లెక్కి కూసాం, మొత్తుకున్నాం, అభ్యర్థించాం, చెప్పాం, బాబు చూసుకో తప్పది, అపచారం అది. కానీ ఆయన కానీ, ఆయన పార్టీ కానీ, ఆయన పార్టీని మించిన ఇద్దరు చైర్మన్లు కానీ ఎవరు పట్టించుకోలేదు. సరికదా తెలిసి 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 మరి నోయింగ్ ఫుల్లీ వెల్ కల్తీని కంటిన్యూ చేశారు. ఎవరికైతే ఆ శాంపుళ్ళు తప్పుడు శాంపుల్ తెలిసాయో వాళ్ళకే మళ్ళీ మళ్ళీ 2 సంవత్సరాల పాటు ఇచ్చారు. ఆ కథాకమ్మ విషయం ఒకసారి తెలుసుకుంటాం. నిన్నటి సుప్రీం కోర్టు నియమించిన సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం, లడ్డూలో కల్తీ మీద సుప్రీంకోర్టు నియమించిన సిట్టు తన యొక్క ఛార్జ్షీట్ని దాఖలు చేసింది. దానిలో కొన్ని పాయింట్స్ అక్కడక్కడ విని మనం కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ పాయింట్స్లో ఉండేది ఏంటంటే, 2019-24 మధ్యలో దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుడు, కలియుగ దైవమైన వెంకటేశ్వరుడు గారి ప్రసాదం లడ్డు తయారీలో ఉపయోగించే లడ్డులో వాడే నెయ్యిని 5 ఏళ్ల పాటు కల్తీ చేశారు అని సిట్టు తేల్చింది. సిట్టు కల్తీ చేశారని చెప్పి, నెయ్యిని పరమఘోరంగా కల్తీ చేశారని చెప్పి సిట్టు తేల్చి మరీ చెప్పింది.
సిట్ అంటే సుప్రీంకోర్టు వేసిన సిట్ ఇది. సుప్రీంకోర్టు వేసిన ఆ సిట్లో ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు, ఇద్దరు స్టేట్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు, నలుగురు ప్లస్ మిగతా వాళ్ళు. ఇది సుప్రీంకోర్టు వేసిన సిట్టు. సో ఈ సిట్ ఏం చెప్పిందంటే, బోలే బాబా డైరీ ఉత్తరాఖండ్లో ఉండే బోలే బాబా డైరీ మరియు దాని అనుబంధ సంస్థలు, ఏఆర్ డైరీ తమిళనాడులో ఉండేది, వైష్ణవి డైరీ ఆంధ్రప్రదేశ్లో ఉండేది, మల్గంగా డైరీ మహారాష్ట్ర మరియు ఉత్తరప్రదేశ్లో ఉండేది, ఈ ఇత్యాది సంస్థలు, ఇంకోటి ప్రీమియర్ డైరీ, ఇవన్నీ కల్తీ నెయ్యిని 5 సంవత్సరాల పాటు తిరుమల టీటీడీకి సప్లై చేశాయి. మరి సప్లై చేస్తుంటే టీటీడీ వాళ్ళు ఎందుకు తీసుకున్నారు అంటే, సిట్టు చెప్పిన ప్రకారం వాళ్ళ యొక్క టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ప్రకారం అధికారుల్లో ఎవరెవరైతే ఈ కంపెనీలతో కుమ్ముక్కైపోయి, షరీక్ అయిపోయి, మిలాఖత్ అయిపోయి ఎవరెవరైతే కల్తీ లడ్డును తయారు చేశారో, కెమికల్స్ ఉపయోగించిన నెయ్యిని వాడడంలో సహాయపడ్డారో, ఆ కంపెనీలకి అనుగుణంగా తమ యొక్క రూల్స్ని మార్పించారో ఆ అధికారుల పేర్లందరినీ చాలామందిని అరెస్ట్ చేశారు. ఇంకొంతమంది పేర్లను పెట్టి ఛార్జ్షీట్లో నిన్నటి సిట్టు చెప్పింది. నెయ్యిలో కల్తీ జరిగింది అనేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీ ఒప్పుకుంటుందో లేదో కానీ సిట్టు మాత్రం ఖచ్చితంగా చెప్పింది. దేవుడికి